అందరికీ నమస్కారం అరవై నాలుగు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల తొంభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల నలభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనిమిది వందల ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల ఎనిమిది వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల ఏడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల నలభై రెండు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై రెండు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై రూపాయల అరవై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటిద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికి నమస్తే అన్న జైహింద్